నంద్యాల మున్సిపల్ కౌన్సిల్ సమావేశం బుధవారం నిర్వహించారు. పలువురు కౌన్సిలర్లు తమ వార్డు సమస్యలను చైర్పర్సన్ దృష్టికి తీసుకుని వెళ్లారు. నంద్యాల మున్సిపల్ కౌన్సిల్ సమావేశం బుధవారం నిర్వహించారు. కౌన్సిల్ సమావేశం 11 గంటలకు ప్రారంభం కావాల్సి ఉండగా 45 నిమిషాలు ఆలస్యంగా ప్రారంభమైంది. పహల్గాంలో జరిగిన ఉగ్రదాడిలో మృతి చెందిన వారికి సంతాపం తెలియజేశారు. సాయిబాబా నగర్లోని 40 అడుగుల రోడ్డును 60 అడుగుల రోడ్డుగా విస్తరించాలని అజెండాలో చూపించడంతో కౌన్సిలర్ కృష్ణమోహన్ విమర్శించారు. ఒకరికి లాభం చేకూర్చే విధంగా పనులు చేయరాదని హెచ్చరించారు. పట్టణంలోని ఆర్ఎస్ రోడ్డు, బైర్మల్ వీధి, బంగారంగల్ల వీధి విస్తరింపచేయాలని కోరారు.
ఇప్పుడు మనము 40 నుంచి 60 అడుగులు చేయాలని సాయిబాబా రోడ్డు నిర్ణయించుకుంటున్నాం అధ్యక్ష. వాళ్ళు ఎక్కడి నుంచో వచ్చి 40-50 ఏళ్ళ నుంచి ఇక్కడనే కాపురాలు చేస్తున్నారు. వాళ్ళకు ఉన్నట్టుండి మనం ఒకరి కోసము, ఎవరో ఒకరి కోసం వారి బాండ్, వాళ్ళదేదో స్థలం పోయిందని చెప్పి టీడీఆర్ బాండ్లు వాళ్ళ కోసం మనం పెట్టడం జరిగింది. అది జనాలకు అర్థం కాదు అధ్యక్ష. అందుకు అధ్యక్ష మనం ఏం చేయాలనుకునే, ఇప్పుడు నూనెపల్లి రోడ్డు ఉంది అధ్యక్ష, దాన్ని వెడల్పు చేయొచ్చు కదా. ఆల్రెడీ వెడల్పు ఉంది అధ్యక్ష, అది నూనెపల్లి ఆర్ఎఫ్ రోడ్డు ఉంది, వెడల్పు చేయొచ్చు అధ్యక్ష. అది చేయకుండా ఇది ఆల్రెడీ పని జరుగుతా ఉంది అధ్యక్ష. 30 అడుగులు 40 అడుగుల్ని 60 చేస్తున్నారు. కొన్నిసార్లు 80 60 చేసిన 65 30 చేసినారు. అక్కడ మనం చేసింది ఏంది అధ్యక్ష? మనం ఏమన్నా ఆల్రెడీ 30 అడుగులు లేదు, మనం లలితా నగర్ లో ఒక ఏరియా చేశాం కదా, అది 30 అడుగులు కూడా లేదు అధ్యక్ష. మనం ఏమన్నా పగలగొట్టినామా?
వైయస్సార్ నగర్ లో ప్రభుత్వ భూమి కబ్జాకు గురైనప్పటికీ మున్సిపల్ అధికారులు స్పందించకపోవడంపై ఆగ్రహం వ్యక్తం చేశారు. వార్డు కౌన్సిలర్ సావిత్రమ్మ ఆధారాలతో చూపించినా పట్టించుకోవటం లేదని తెలిపారు.
కబ్జాలు చేస్తున్నారు అధ్యక్ష, ఒకసారి చూడండి. ఎకరాలు ఎకరాలు కబ్జా చేసి షెడ్లేసి అమ్మడానికి ప్లానింగ్ చేస్తున్నారు. ఇట్లా ఒకసారి చూడండి మేడం మీరు అందరూ. మళ్ళీ మనము ఎప్పుడన్నా స్కూల్ కట్టుకోవాలన్నా, ఇల్లు కట్టుకోవాలన్నా, ఏదన్నా చిన్న చిన్న కాలేజీలు కట్టుకోవాలన్నా మనము చూడండి అధ్యక్ష ఒకసారి.
ఇట్లా చూడండి అధ్యక్ష, ఎన్ని ఉన్నాయో ఒకసారి చూడండి.
ఓకే ఏసీపీ గారు, ఆల్రెడీ ఇది లేదండి, ఆల్రెడీ కంప్లైంట్
ఇదిగో చూడండి అధ్యక్ష, ఓపెన్ సైడ్ అధ్యక్ష, మళ్ళీ పిల్లర్లు కూడా వేసి పెట్టుకున్నారు కూడా అధ్యక్ష. ఎకరాలు ఎకరాలలో ఇట్లా పిల్లర్లు వేసుకొని ఇంత కబ్జాలు చేసుకొని ఇట్లా చేసుకుంటుంటే రేపొద్దున ఎప్పుడైనా
నంద్యాల పట్టణంలో ఇంటి పన్ను 15% పెంచడం వలన ప్రజలు ఆర్థిక భారం ఎదుర్కొంటున్నారని కౌన్సిలర్ ఆవేదన వ్యక్తం చేశారు. పట్టణంలో పారిశుద్ధ్యం పనులు సరిగ్గా జరగటం లేదని పలువురు కౌన్సిలర్లు ఆవేదన వ్యక్తం చేశారు.
వస్తున్నాను, అడుగుతున్నాను, వీళ్ళు మాత్రం దీని మీద రెస్పాన్స్ మాత్రం లేదు అధ్యక్ష. ఎందుకంటే ఆ కాలువ కబ్జాలకు గురి అయిపోతుంది అధ్యక్ష. కబ్జాలు కాకుండా కచ్చ కాలువ కొట్టడమా, లేదంటే దానికి బౌండరీస్ ఏర్పాటు చేయడమా, ఏదో ఒకటి చేస్తే బాగుంటుంది అధ్యక్ష. లెటర్ ప్యాడ్లు కూడా ఇచ్చాను అధ్యక్ష, కౌన్సిల్ అడుగుతూనే ఉన్నాను అధ్యక్ష. దాని గురించి రెస్పాన్స్ మాత్రం రావడం లేదు అధ్యక్ష టౌన్ ప్లానింగ్ నుంచి.
కమిషనర్ గారు, అది ప్రతి
కౌన్సిల్ సమావేశంలో పలు సమస్యలపై వాడి వేడి చర్చ కొనసాగింది.
మార్కెట్ గేట్ నుంచి, మల్లంపేట మార్కెట్ గేట్ నుంచి మన పోస్ట్ ఆఫీస్ దగ్గర వరకు ఉంది అది. దాన్ని కొత్తగా కడితే బాగుండదు. ఆల్రెడీ
సంబంధించిన టీమ్స్ ఎవరు ఒకసారి వెళ్ళి వెరిఫై చేసేసుకోండి.
మొత్తం బ్లాక్ అయింది అధ్యక్ష.
లేదండి, నోట్ చేపించేస్తున్నానండి. ఒకసారి మీరు కానీ వాళ్ళ
అది సమ్మర్ అయితే వర్షాకాలం వస్తే వాటర్ అంతా వాటర్ వచ్చేస్తుంది.
మీరు ఒకసారి ఇంజనీరింగ్ సెక్షన్ వాళ్ళకి ఇప్పుడు లింకప్ చేపించేస్తానండి. మీరు వెరిఫై చేయించేసుకొని వీలైనంత వరకు నెక్స్ట్ కౌన్సిల్ కన్నా అది తెచ్చుకున్నట్టు.
మన సచివాలయము ఖాళీ చేయించడం జరిగింది అధ్యక్ష. ఖాళీ చేయించిన తర్వాత ఒక వారంలోనే మీకు అద్దెలు కూడా పడతాయి అని చెప్పడం జరిగింది. 4 మంత్స్ అయింది అధ్యక్ష, అద్దెలు లేవు మాకు.
మీకు అవి కానీ ఆల్రెడీ సిఎఫ్ఎంఎస్ చేసేసి ఉంటారండి. ఇంకా గవర్నమెంట్ ఎప్పుడు రిలీజ్ చేస్తుంది అనేది మనకు గతంలో కానీ 2 మంత్స్ కి.
హలో అండి, నేను మీ Kirak Seetha. Please do subscribe to Nandyal Communications.